ఏమిట్రా ఏమిట్రా కామెంట్ సెక్షన్లో కొట్టుకుని చచ్చిపోతున్నారు ఏమిట్రా? నాకేదో టైం పాస్ అవ్వక ఒక పోస్ట్ పెడితే కింద గొడవలు, కొట్టేసుకోవడాలు, ట్రక్కేసుకోవడాలు అన్నీ. బాగుందా పిక్చరు? Thank you. అమ్మా భామనే సత్య భామనే భామనే సత్య భామనే, అలా ఉంది నా పని. అమ్మో పొట్ట ఇప్పుడే తిన్నాను కదా, కొంచెం పొట్ట కనబడుతుంది. Hi, how are you Reddy గారు? ఈరోజు యాక్చువల్లీ మా ఫ్రెండ్స్తో మీటింగ్ ఉండింది, అందరం కలిసి బయటకు పోదాం అనుకున్నాము, కానీ లేట్ అవుతుంది. ఇదిగో ఆ పీకే గారి టాపిక్లన్నీ వదిలేసేయండి, చక్కగా మనం ఈరోజు మంచిగా మాట్లాడుకుందాం. No politics at all, only friends friends మాట్లాడుకుందాం. ఫ్రెండ్లీ క్వశ్చన్స్ అడగండి, సినిమా క్వశ్చన్స్ అడగండి, సమాధానం చెప్తాను. నా గాజులు బాగున్నాయా? లబ్బర్ గాజులు లబ్బర్ గాజులు లబ్బర్ గాజులు తెచ్చానే. ఎవడన్నాడు తేడానికి మనకి? ఊడా beauty, I like you so much. ఊడా beauty ఏంటి? అరే జయంత్గా నీకు పడతాయిరా బిడ్డ, నువ్వు సౌండ్ లేని వీడియోలు పెట్టుకుంటా సోదిగా సోదిగాని. ఏమిట్రా కొట్టుకుని చచ్చిపోతున్నారేంట్రా చెప్పండి? గిల్లస్తానేమనుకున్నారు, తొడపాసం పెట్టేస్తానేమనుకున్నారు. ఇప్పుడు రెండు చూసుకుందాం, మీ ప్రతాపం నా ప్రతాపము. ఊరికే కామెంట్ సెక్షన్లోకి వచ్చి ఓ కామెంట్లు పెట్టేస్తున్నారు. ఆడెవడో అరటిపండు వదిలేసుకుని కూర్చుని ఉన్నాడు, ఆడి పేరు శ్రీను. నేను సింగిలే అంట, పక్కనేమో అరటిపండు వదిలేసి ఆ బొమ్మ పెట్టాడు. సింగిల్ గాడివి అరటిపండు వలుసుకుని ఏం చేసుకుంటావురా? ఇలా సరదాగా మాట్లాడుకోకపోతే, ఇలా మనందరం కొట్టుకోకపోతేనేమో మనకు టైం పాస్ అవ్వదు కామెంట్ సెక్షన్లో కదా.
Nagesh, I love యూనా? నేను సింగిల్ అమ్మా, నాకు I love యూలు అయ్యి చెప్పద్దు బాబా, నేను ఎవరిని ప్రేమించను. అమ్మోయ్ దేవుడా, అమ్మా. ఒరే చూస్తారా నన్ను అడగగాని చూడకండి. దాచిపెట్టు, దాచే పెట్టాను. నీకేమన్నా ఇస్తానన్నానా? కొంచెం తినేసరికి కొంచెం బొజ్జ బయటకు వచ్చింది రోయ్. ఎంతని క్రంచెస్ చేయను, ఎంతని క్రంచెస్ చేయను. తిండి చూతుల్లోకి నోరు ఊరిపోతుంది, నోరు ఆగదు ఎక్కడని. అంతే తిని పారేస్తాను అంతే. అయ్యో అయ్యో అయ్యో, ఈ చీర ఒంటి మీద ఆగట్లేదమ్మా. Lonely, I'm still lonely, I have nobody. కుదిరితే ఒక కప్పు కాఫీయా? ఈరోజు నేను ఏం చేశానో చూపిస్తాను, ఉండండి, రండి నాతోటి. టాడా, చేపల కూర, అన్నం, ఇంకా కూర మర్చిపోయాను. ఇదిగో కోడిగుడ్లు కూర. కోడిగుడ్డు ఉక్కరు అంటారండి మా ఊళ్ళోని. కోడిగుడ్డు ఉక్కరు చాలా బాగుంటుందండి. ఆయ్.